ప్రస్తుతంలో మనము ఈ బైబిల్ పఠనంలో పౌలు తీతుకు రాసిన పత్రికను ధ్యానిస్తూ ఉన్నాం. ఇంతవరకు రెండవ అధ్యాయం మొదటి వచనం చూసుకున్నాము. ఇప్పుడు రెండవ అధ్యాయము రెండవ వచనాన్ని చదువుతున్నాను, దయచేసి జాగ్రత్తగా ఆలకించండి. ఎలాగనగా వృద్ధులు మితానుభవము గలవారును, మాన్యులను, స్వస్థబుద్ధి గలవారును, విశ్వాస ప్రేమ సహనముల యందు లోపము లేని వారునై ఉండవలెననియు. ఆ చివరి మాటలు చదువుతున్న ఎనిమిదవ వచనములో హితవాక్యముతో కూడినదిగాను ఉండవలెను. ఆ రెండవ వచనానికి ఎనిమిదవ వచనంలో ఆ చివరి మాటలకు లింక్ ఉంది ప్రియులారా. మరి ఈ పాఠ్యభాగం అంతా కూడా సంఘములో ఉన్న పెద్దల గురించి, పెద్దలుగా ఉన్న పురుషుల గురించి, స్త్రీల గురించి, యవనస్తుల గురించి, యవన స్త్రీలు అన్నీ మాట్లాడుతూ చివరిలో పౌలు అంటాడు, హితవాక్యం అంటే వాక్యానుసారముగా ఉండాలి. క్రీస్తు సంఘములో ఉన్న వారి ప్రవర్తన దేవుని వాక్యానుసారముగా ఉండాలి. ఈనాడు ప్రియులారా, సంఘాలు బాగా నడుస్తున్నాయి, ప్రభు దీవిస్తున్నారు, విశ్వాసులు కూడా ప్రభువుని ఎంతో ప్రేమిస్తున్నారు, వెంబడిస్తున్నారు. కానీ అక్కడక్కడ సంఘాల్లో సమస్యలు తలెత్తుతున్నాయి, అక్కడ కలహాలు వస్తున్నాయి, విడిపోవడం జరుగుతున్నది, విశ్వాసుల మధ్యలో మనస్పర్ధలు వస్తున్నాయి, ఒకరికి ఒకరు పడకపోవడము, గ్రూపిజం అంటే గుంపులు గుంపులుగా తయారవ్వడము, ఇవన్నీ ఎందుకండి? వినండి, వాక్యానుసారముగా సంఘములో ఉన్నవారు వారి ప్రవర్తనను సరిదిద్దుకొన లేకపోవడము ద్వారానే, వాక్యానికి భిన్నంగా జీవించడము ద్వారానే. సో క్రీస్తు సంఘము పరిపూర్ణమైనది, అది సంక్షేమముతో కూడింది, ఆశీర్వాదాలతో కూడింది. మరి ఆ సంఘము, సంఘములో ఉన్న వారందరికీ, కుటుంబాలకు, బిడలకు తరతరాలుగా ఆశీర్వాదకరంగా ఉండాలంటే వినండి, ఆ సంఘములో ఉన్న వారందరూ కూడా హితవాక్యం అంటే వాక్యానుసారముగా జీవించాలి. ఈ రెండవ వచనములో ముందుగా పౌలు వృద్ధులు ఎలాగుండాలి. ఇక్కడ వృద్ధులు అని అంటే ముసలోళ్ళని కాదు అక్కడ అర్థం. ఇక్కడ వృద్ధులు అని అంటే సంఘములో పెద్దలుగా ఉన్న పురుషులు. గ్రీకు భాషలో అలాగుంటుంది, ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్లో కూడా అలాగే ఉంటుంది, మీరు చదువుకోండి. ఇక్కడ వృద్ధులు అంటే ముసలి వాళ్ళు కాదు, కానీ సంఘములో ఉన్న పెద్దలుగా ఉన్న పురుషులు. సంఘములో పెద్దలుగా ఉన్న పురుషుల్లో ఆరు అద్భుతమైన లక్షణాలు కనబడాలి. ఈ ఆరు లక్షణాలు కనబడినప్పుడే వారు సంఘానికి ఆశీర్వాదకరమైన పెద్దలుగా ఉంటారు. అంతేకాకుండా దేవుని వాక్యము అపకీర్తి పాలు కాకుండా ఉండును. సో మరి ఎన్నో సంఘాలు ఉన్నాయండి, సంఘములో మంచి పెద్దలు ఉన్నారు, మంచి సేవ చేసేవారు ఉన్నారు, ప్రైజ్ the lord. కానీ సంఘములో ఉన్న పెద్దలకు ఉండవలసిన కొన్ని లక్షణాలను ఇక్కడ పౌలు ప్రస్తావన చేస్తున్నాడు. ముఖ్యంగా సంఘములో పెద్దలుగా ఉంటున్న పురుషులు ఇక్కడ ఆరు చెప్తున్నాడు. ఒకటి, వారు మితానుభవము గలవారును. గ్రీకులో నెఫాలియోస్ అన్న మాట వాడారండి. నెఫాలియోస్, మితానుభవం అంటే అర్థం ఏంటో తెలుసా ప్రియులరా? ఎలాంటి మత్తు లేకుండా సంఘములో ప్రవర్తించాలి, సంఘములో ఉన్న కార్యకలాపాలను వాక్యానుసారంగా నడిపించాలి, ఎలాంటి మత్తు లేకుండా. Not to be intoxicated with anything. ఏమైపోద్దండి? వాక్యములో ఉన్న విషయాలు కాకుండా వాక్యానికి భిన్నంగా ఉన్న విషయాలు మనసుల్లోకి వచ్చేసాయి అనుకోండి, ఆ మత్తులు వచ్చేసాయి అనుకోండి, ఆ మత్తులే ఆ పురుషుల ప్రవర్తన ఏళ్తాయి, ఆ ప్రవర్తనే సంఘాన్ని పాడు చెయ్యును. కొన్ని ప్రస్తావన చేస్తుంది. సంఘ పెద్దలు మద్యపానముతో ఎనడు మత్తులై ఉండకూడదు. ఆ మత్తు ఏం చేస్తుందండి? వారు నిజంగా సంఘములో ఎలాంటి పెద్దలుగా ఉండాలో అవ్వకుండా ఆటంకపరుస్తుంది. మరి కొన్ని కొన్నిసార్లు సంఘములో అధికారం అన్న మత్తు, నా మాట చెల్లాలి, అందరూ నాకు లోబడి ఉండాలి, అది తక్కిన విశ్వాసులను సంఘంలో ఉన్న ఆ చక్కని జీవితాన్ని గలిబిలి చేస్తుంది. సంఘము అంటే ఏదో ఒకరి అధికారము కింద నడిచేది కాదండి. సంఘం అనేది వాక్యానుసారంగా దీన్ని ఏమంటామంటే ప్రజాస్వామ్యం, డెమోక్రసీ. అందరూ కలిసికట్టుగా ఆలోచన చేయాలి, కలిసికట్టుగా తీర్మానాలు చేసుకోవాలి, కలిసికట్టుగా సంఘము కొరకు ప్రయాసపడాలి. అంతేగాని ఏదో ఒక్కరు అధికారము చెలాయించి నా మాటే చెల్లాలి అని అంటే సంఘములో ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి. వాక్యానుసారం ఏంటండి? డెమోక్రసీ, ప్రజాస్వామ్యం. అందరూ కలిసికట్టుగా క్రీస్తు మనస్సుతో సంఘాన్ని నడిపించాలి. ఇంకొక మత్తు గర్వం. అక్కడక్కడ మరి సంఘములో ఉన్న ఈ పురుషులు పెద్దల్లో ఈ గర్వము కూడా తలెత్తుతుంది ప్రియులరా. గర్వం అంటే ఏంటండి గర్వము? నేను, నాకున్నది, నా చదువు, నా డబ్బు. సో వారికి ఉన్నవన్నీ చూసుకొని ఒక రకమైన గర్వం. ఆ గర్వం ఏం చేస్తుంది? సంఘాన్ని అణిచివేస్తుంది, దేవుణ్ణి అపకీర్తి పాలు చేస్తుంది. గర్వము తక్కిన విశ్వాసాలను కించపరుస్తుంది, అవమానపరుస్తుంది, అణగద్రొక్కుతుంది. సంఘములో ఉన్న పెద్దలు పురుషులు గర్వానికి బదులు వినయాన్ని నేర్చుకోవాలి. వినయముతోనే సంఘాన్ని నడిపించాలి, తగ్గింపుతో సంఘాన్ని నడిపించాలి. ఇంకొక మత్తు ఉంది చూడండి, డబ్బు.
మరి కొంతమంది డబ్బు అన్న మత్తులో పడిపోతారు. సంఘానికి వచ్చిన డబ్బు విషయంలో మత్తు. వచ్చే ఆదివారం ఎంత వస్తుంది, నేను ఎంత కాజేయగలుగుతాను, ఎంత లాగేయగలుగుతాను. అన్ని సంఘాలు చక్కగా నడుస్తున్నాయండి, ప్రైజ్ the lord. కానీ కొన్ని సంఘాలు ఇది కూడా అవుతుంది. ఆదివారం ఆరాధన వచ్చే కానుకలు సంఘములో ఉండే అకౌంట్లోకి వెళ్ళవు, కొంతమంది జోబుల్లోకి వెళ్ళిపోతుంది. ఎంత ఇది డబ్బు అన్న మత్తు. నిజంగా రక్షణ పొందిన ఎవరూ కూడా దేవుని ఆస్తి కానీ, దేవుని డబ్బు కానీ, దేవుని వస్తువుని కానీ దొంగిలించరండి. దొంగిలిస్తున్నారు అని అంటే వారికి ఇంకా రక్షణ అర్థము కాకపోవడం అన్న అవ్వచ్చు, రక్షణలో ఎదగవలసినంత ఎదగలేని స్థితి అయినా ఉండవచ్చు. చూస్తున్నారు ప్రియులారా, ఈ మితానుభవం ఉండాలండి. ఏ రకంగా మత్తు. మరి కొన్ని సంఘాల్లో పెద్దలు ఏం చేస్తారో తెలుసా ప్రియులరా? స్థానిక సంఘ కాపర్ని అణిచిపెట్టే మత్తు. వాళ్ళు ఏమంటారండి, ఈ పాస్టర్ అంటే మా జీతగాడు, మేము జీతం ఇస్తున్నాం, మేము చెప్పినట్టే నడవాలి అని. కొన్ని సంఘాల్లో ఆదివారము వాక్యం కూడా పాస్టర్ లేకుండా పెద్దలే చెప్తారు. అది నిజంగా మత్తు. సంఘము అనిపించుకోదు, సంఘం పాడైపోద్ది, సంఘం ఎదగదు. దేవుని సేవకునివ్వలసిన గౌరవాన్ని ఇవ్వాలి, స్థానాన్ని ఇవ్వాలి, స్వేచ్ఛనివ్వాలి. దేవుని సేవకుడండి, సంఘాన్ని నడిపించుటకు అర్హుడు, పరిశుద్ధాత్మతో నింపబడినవాడు. ఆ పాస్టర్కి విధేయత చూపించాలి, వినయము చూపించాలి, గౌరవించాలి. చూస్తున్నారు ప్రియులరా, ఒక్క మాటలోనే మితానుభవము గలవారు ఎవరు? సంఘములో పెద్దలుగా ఉన్న పురుషులు. ఏ మత్తు ఉండకూడదు, ఒకే మత్తు ఉండాలి, పరిశుద్ధాత్మ దేవుని మత్తు ఉండాలి, Jesus Christ మనస్సు ఉండాలి. అప్పుడు సంఘం చక్కగా ఎదుగుతుంది, సవ్యంగా నడుస్తుంది, రావలసిన ఆశీర్వాదాలన్నీ వస్తాయి. సంఘములో పెద్దలుగా ఉన్న పురుషుల్లో ఉండవలసిన రెండవ లక్షణం వినండి, వాక్యం అంటే చూడండి, వారు మాన్యులను. మాన్యులు అన్న మాట గ్రీకులో సెమినోస్ అన్నమాట. సెమినోస్ చాలా లోడెడ్ వర్డ్స్ అండి ఇవన్నీ కూడా. అంటే తెలుగులో ఒక మాట అర్థం చెప్పినప్పుడు దానిలో ఒకే భావం ఉంటుంది, కానీ గ్రీకు మాటలో ప్రతి పదములో ఎన్నో గొప్ప అర్థాలు ఉంటాయి. మరి సెమినాస్ అంటే మాన్యులు అంటే వినండి ప్రియులరా, నేను గ్రీకు మాటను బట్టి చెప్తున్నాను, సంఘములో గౌరవింపబడేవారు.
సంఘములో ఉన్న పెద్దలైనా పాస్టర్లైనా వారు గౌరవింపబడే సేవకులుగా ఉండాలి. జీవితకాలమంతా ఆ గౌరవాన్ని స్వతంత్రించుటకు చక్కగా ఆధ్యాత్మికంగా ఎదగాలి. నిజంగా ఎవరిని గౌరవిస్తామండి? రకరకాలుగా చెప్పుకోవచ్చు, కానీ ఒక మాట చెప్తున్నాను వినండి. సంఘములో ఉన్న పెద్దలు అంటే పురుషులు గౌరవింపబడాలి అని అంటే వారు Jesus Christ లాంటి జీవితాన్ని అలవర్చుకోవాలి. యేసు ప్రభువులాగా ప్రవర్తించడం నేర్చుకోవాలి. వారిలో యేసు ప్రభు కనబడాలి. ఏ సంఘ పెద్దల్లో అయితే యేసు ప్రభు కొట్టొచ్చినట్టు కనబడతారో అట్టి వారిని సంఘము తప్పకుండా గౌరవిస్తుంది. గౌరవించడం మాత్రమే కాదు, ఆ గౌరవాన్ని బట్టి సంఘము వారికి విధేయత కూడా చూపిస్తుంది. ఎందుకు? వీరు అనుసరింపదగిన వారు, వీరు నిజంగా యేసు ప్రభువును పోలిన సేవకులు. ఎవరు కాదనలేరు, ఎవరు ప్రశ్నించలేదు కూడా యేసు ప్రభువు లాంటి ప్రవర్తన ఉంటే. మరి యేసు ప్రభువు లాంటి ప్రవర్తన ఏంటండి? కొన్ని విషయాలు. యేసు ప్రభువులాగా ప్రేమించడం, అగాపే లవ్. అగాపే లవ్ ఏం చేస్తుందంటే ప్రియులారా, ఎవరిని బాధ పెట్టకుండా అందరికీ మేలే చేస్తుంది. యేసు ప్రభు అదే చేశారు. సంఘములో ఉన్న పెద్దలు ఎవరిని బాధ పెట్టకూడదు. ఒక మాటతోనైనా కానీ, క్రియతో అయినా కానీ, ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ, ఏ విధంగానైనా కానీ విశ్వాసులను కానీ సేవకులను కానీ వారు కష్టపెట్టకూడదు. అది యేసు ప్రభువు మాదిరి అగాపే లవ్. నిజంగా అలాంటి ప్రేమ సంఘ పెద్దలు సంఘానికి ఇస్తే సంఘము వారిని ఎందుకు గౌరవించదండి? సాగిలు పడిపోద్దండి. అలాంటి ప్రేమ చూపించినప్పుడు వారికి ఎంత గౌరవం, ఎంత మర్యాద, ఎంత వినయము, ఎంత విధేయత. అంతేకాకుండా అలాంటి ప్రేమలో మేము ఎదగాలని సంఘానికి ఎంత గొప్ప ప్రేరేపణ వస్తుందండి. యేసు ప్రభువులో ఉన్న లక్షణము మరొకటి క్షమించుట. సంఘ పెద్దలు ప్రియులరా క్షమాపణకు సాదృశ్యంగా ఉండాలి. ఎవరో పంతం పట్టకూడదు, ఎవరో పగలు తీర్చుకోకూడదు, ప్రతీకారము చేయకూడదు, క్షమించాలి. అది యేసు ప్రభు గుణం అండి.
నిజంగా సంఘ పెద్దలు సెమినోస్ గౌరవింపబడాలి అని అంటే వారిలో క్షమాబుద్ధి ఉండాలి. అంతేకాకుండా క్షమాపణ కోరుకునే బుద్ధి కూడా ఉండాలి. క్షమించే బుద్ధి ఉండాలి, క్షమాపణ కోరుకునే బుద్ధి ఉండాలి. క్షమిద్దాం, తప్పులు చేస్తారు, పర్లేదు, విశ్వాసులు కదా, ఇంకా ఎదుగుతున్నారు కదా, వీళ్ళు ఇంకా పెద్దలు కదా, ఎన్నో సంవత్సరాలుగా సంఘంలో ఉన్నారు కదా, క్షమిద్దాం. అంతేకాకుండా పెద్దలైనంత మాత్రాన తప్పులు చేయకుండా ఉంటారా? సహజం, చేయవచ్చు. మరి అలాగా ఎవరి పట్ల అన్నా ఏదైనా తప్పు జరిగితే ఆ సంఘ పెద్దలు ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి, మరి నిన్ను నేను ఇలా బాధ పెట్టాను, దయతో నన్ను క్షమించు అంటే అది ఎంత హుందాతనం అవుతుందండి, అది ఎంత యేసుప్రభు మాదిరి అవుతుందండి. ఒక భయంకరమైన సంగతి ఏంటంటే కొంతమంది ఎలాగుంటారంటే ప్రాణం పోయినా సరే నన్ను క్షమించమని అడగరు. అంత గర్వము, అంత మొండితనము, అంత అజ్ఞానము, అంత అంధకారము. తప్పు తప్పే, చేసిన వారికి బాగా తెలుసు ఎలా బాధ పెట్టామో, ఎలా మోసం చేసామో, ఎలా ఇబ్బంది పాలు చేసామో బాగా తెలుసు. నిజంగా యేసు ప్రభువులాగా ఎవరైతే తయారవుతారో ప్రియులరా, సంఘ పెద్దలు పురుషులు క్షమిస్తారు. మరి యేసు ప్రభు ఇంకోటి, అందరి సంక్షేమం కోరేవారు. సంఘ పెద్దలన్నా పాస్టర్లైనా సంఘములో ఉన్న వారందరి సంక్షేమాన్ని కోరాలి. అది వారి యొక్క బాధ్యత. ఏదో చదువుకున్న వారినే చూస్తాము, డబ్బున్న వారినే చూస్తాము, డబ్బు లేని వారిని చూడము, చదువుకోలేని వారిని చూడము. నో, యేసు ప్రభు అందరినీ ఒకేలాగా ప్రేమించారు, అందరికీ ఒకేలాగా సపోర్ట్ ఇచ్చారు. ఆ మాటకు వస్తే బైబిల్ అంటే బలహీనులకు, అభాగ్యులకు, అజ్ఞానులకు సంఘం ఇంకా ఎక్కువగా సపోర్ట్ ఇవ్వాలి. ఎవరు ఇవ్వాలి? సంఘంలో ఉన్న పాస్టర్లు ఇవ్వాలి, సంఘంలో ఉన్న పెద్దలు ఇవ్వాలి. చూస్తున్నారా? ఇక్కడ మాట వినండి. ఎప్పుడైతే ప్రియులరా సంఘములో ఉన్న పురుషులు పెద్దలు సంఘములో ఉన్న వారికి సపోర్ట్ ఇస్తారో, కష్టంలో ఆదుకుంటారో, వారికి సహాయము చేస్తారో, వారు ఆ సంఘస్థుల ద్వారా చాలా గౌరవింపబడతారు. సహాయము అన్నది గౌరవాన్ని విడుదల చేస్తుంది. నిజంగా మా సంఘములో ఉన్న పెద్దలు మామూలు వాళ్ళు కాదండి బాబు.
ఎంత చదువు లేని వాళ్ళైనా, ఎంత పేదలైనా, ఎంత తప్పు చేసిన వారైనా వారిని ఆదుకుంటారు, వారికి సపోర్ట్ ఇస్తారు, సంఘము ద్వారా హెల్ప్ చేస్తారు, వ్యక్తిగతంగా హెల్ప్ చేస్తారు. అని ఎలాంటి సపోర్ట్, ఎలాంటి సహాయం కాపరి నుండి, పెద్దల నుండి విశ్వాసులు పొందినప్పుడు ఎంత అద్భుతముగా వారు గౌరవింపబడతారండి. గౌరవము అన్నది చెప్పించుకుంటే వచ్చేది కాదు, రాబట్టుకుంటే వచ్చేది అంతకన్నా కాదు. ఒకరి గౌరవము మనం నోచుకోవాలంటే అది మన ప్రవర్తన మీద ఆధారపడి ఉంటుంది. అది మామూలు ప్రవర్తన కాదు. యేసు ప్రభువే మనకు మాదిరి, యేసు ప్రభువు లాంటి ప్రవర్తన. సంఘంలో ఉన్న పురుషులు, పెద్దలు, ఎదిగిన వారు, నాయకులు సంఘం పట్ల ప్రదర్శించినప్పుడు సంఘానికి శ్రేయస్కరము, క్షేమవృద్ధి కలుగును. అంతేకాకుండా వారు ఎంతగానో మాన్యులుగా ఉంటారంటే గౌరవింపబడతారు. క్రీస్తు సంఘములో పెద్దలుగా ఉన్న పురుషులు కలిగి ఉండవలసిన మూడవ లక్షణం ఇక్కడ పౌలు తీతుకు రాస్తున్నాడు, వినండి. స్వస్థ బుద్ధి గలవారును. ప్రియులరా, గ్రీకులో ఏంటో తెలిసే మాట సాఫ్రాన్. సాఫ్రాన్ అద్భుతమైన మాట, లోతైన మాట, భావగర్భితమైన మాట. స్వస్థ బుద్ధి కలిగిన వారు అంటే అర్థం ఏంటండి? అర్థం కాదు. గ్రీకు మాటను తీసుకొని అందులో ఒక అర్థాన్ని తీసుకుంటే అర్థమవుతుంది. అందులో ఒక అర్థం చెప్తున్నాను చూడండి. స్వస్థ బుద్ధి గలవారంటే ఆశా నిగ్రహము కలిగిన వారు, సెల్ఫ్ కంట్రోల్ కలిగిన వారు. సంఘములో పెద్దలుగా ఉన్న పురుషులు, సేవకులు, పాస్టర్లు అద్భుతమైన ఆశా నిగ్రహము కలిగిన వారై ఉండాలి, సెల్ఫ్ కంట్రోల్ కలిగిన వారై ఉండాలి. వారి యొక్క ఇమోషన్స్, భావోద్రేకాలు కంట్రోల్లో పెట్టుకున్న వారై ఉండాలి. That's it. ఏమైపోద్దండి సంఘములో? ఈ ప్రతికూలమైన భావోద్రేకాలు ఉంటాయి చూశారు, అవి సంఘాన్ని పాడు చేస్తాయి. మరేంటి ఈ వ్యతిరేకమైన భావోద్రేకాలు? పగ తీర్చుకొనుట, పంతం పట్టుట. అది సెల్ఫ్ కంట్రోల్ లేకపోతే బండి అలాగే వెళ్ళిపోతుంది. సెల్ఫ్ కంట్రోల్లో ఉంటే ఏమవుతుందండి?
మన మనసు కంట్రోల్లో ఉంటుంది, మన హృదయం కంట్రోల్లో ఉంటుంది, మన బాడీ కంట్రోల్లో ఉంటుంది. అంతేకాకుండా మన హృదయం కూడా కంట్రోల్లో ఉంటుంది, పగ తీర్చుకోకుండా. ఇంకోటి సెల్ఫ్ కంట్రోల్ అని అంటే చీటికి మాటికి మనుషులను బాధ పెట్టకుండా కంట్రోల్ చేసుకోవడం. కొంతమంది ఉంటారు, వాళ్ళ పనే బాధ పెట్టడం, ఏదో ఒక పనికి మాలిన మాట అంటారు, బాధ పెట్టే మాట అంటారు. ఎందుకు? ఆ మాట అనడం ద్వారా ఎదుటివాడు బాధపడడం ద్వారా వీడికి చాలా సంతోషం వచ్చేస్తుంది. సైతాను బుద్ధి. Self control. సంఘములో ఎప్పుడు విశ్వాసుల పట్ల ఎవరైనా సరే వారిని కట్టే మాటలే చెప్పండి, కానీ వారిని కించపరిచే మాటలు ఎన్నడూ మాట్లాడకండి, అవమానపరిచే మాటలు మాట్లాడకండి. ఎవరన్నా ఏ రకంగా మాట్లాడుతున్నారంటే వారి నాలుక కంట్రోల్లో లేదన్న మాట. బైబిల్ అంటది నాలుక ఒక అగ్ని. ఒక దెబ్బేస్తే మర్చిపోతామండి, కానీ నాలుకతో ఒక పనికిమాలిన మాట అంటే జీవితకాలం అంతా గుర్తుపెట్టుకుంటాం. సంఘంలో ఇది కూడా నేను చూస్తున్నాను. ఎవరో ఒక మాట నన్ను అన్నారు, ఇంకా నేను సంఘానికి రాను. అలా చేయకండి. మీ పేచి సంఘముతోనా మీతో అన్న వారితోనా? మిమ్మల్ని ఒక మాట అంటే దాని గురించి ప్రస్తావన చేయండి, మాట్లాడండి, తేల్చుకోండి. కానీ గుడి ఎందుకు మానేస్తారండి? అది సైతాన్ ఎంత భయంకరమైన శోధన చూస్తున్నారా? ఎక్కడైతే సెల్ఫ్ కంట్రోల్ ఉండదో విశ్వాసుల మధ్య ఇష్టానుసారంగా మాట్లాడుకోవడం, సాడీలు చెప్పుకోవడం, లేనిపోని మాటలు చెప్పుకోవడం, బాధ పెట్టడం, అవమానపరచడం, లేని ఉన్నట్టుగా చెప్పడం, సంఘం పాడైపోద్దండి. పౌలు ఎంత చక్కగా పరిశుద్ధాత్మ శక్తితో అంటున్నాడు చూడండి, మీరు స్వస్థ బుద్ధి గలవారై ఉండాలి. మీ నాలుక కంట్రోల్లో ఉండాలి, మీ మైండ్ కంట్రోల్లో ఉండాలి, మీ చేతులు కంట్రోల్లో ఉండాలి, మీ బాడీ కంట్రోల్లో ఉండాలి. ఎప్పుడూ కూడా పెద్దల జీవితాలు సైతాను కంట్రోల్లో ఉండకూడదు, పరిశుద్ధాత్మ దేవుని కంట్రోల్లో ఉండాలి. పరిశుద్ధాత్మ దేవుని కంట్రోల్లో ఉంటే సంఘం ఎదుగుతుంది, క్షేమాభివృద్ధి, ఆశీర్వాదాలు వస్తాయి. కానీ ఆ సైతాను కంట్రోల్లో ఉంటే సంఘం పాడైపోతుంది. Self control. ఇంకో విషయం, సంఘాన్ని స్వార్థము కొరకు వాడుకోవడం, ఈ విషయంలో కంట్రోల్ లేకపోవడం. చాలామంది సంఘాన్ని వారి సొంత అవసరాల కొరకు, స్వార్థం కొరకు, వారి పేరు కొరకు, వారి ప్రగతి కొరకు, వారి ఘనత కొరకు వాడుకుంటున్నారు. అంటే ఏమైపోయింది అనమాట, ఇక్కడ కంట్రోల్ తప్పింది. సంఘంలో ఉన్న విశ్వాసి సంఘానికి మేలు చేయాలి కానీ సంఘం ద్వారా మేలు పొందుతాడండి. సంఘానికి ఇవ్వాలి కానీ సంఘంలో కొట్టేస్తాడండి. సంఘాన్ని స్వార్థం కొరకు వాడుకుంటాడా అండి అనకూడదు. కానీ ప్రియులరా, ఈ రోజుల్లో వింటున్నాను నేను, ఈనాడు కొంతమంది సేవకులు సంఘానికి వచ్చే డబ్బు ద్వారా ఎంత స్వార్థమైపోయింది అని అంటే ఆ డబ్బుతో భూములు కొనుక్కుంటున్నారు, ఇళ్ళు కొనుక్కుంటున్నారు, వాటిని వారి పేరు మీద రాయించుకుంటున్నారు. దీనికి మించిన పాపము మరొకటి ఉండదు. దేవుని డబ్బు దేవుని సేవ కోసం, వారి సొంత భూములు కొనుక్కోవడానికి కాదు, వారి ఇళ్ళు కొనుక్కోవడానికి కాదు, లేకపోతే ఎక్కడో దుబాయ్లో బ్యాంక్ బ్యాలెన్స్లు పెట్టుకోవడానికి కాదు. అందరూ లెక్క అప్పచెప్పాల్సి వస్తుందండి. There is no doubt about it. సేవ అన్నది ఆషామాషి కాదు. సంఘ పెద్దలు కావచ్చు, పాస్టర్లు కావచ్చు, ప్రీచర్లు కావచ్చు, ఈవెన్ టీవీ ప్రీచర్స్ కూడా కావచ్చు. దేవుని డబ్బు దేవుని ప్రజల కోసము, దేవుని డబ్బు దేవుని సేవ కోసమే కానీ వ్యక్తిగత అవసరాలకు కాదు. ఆ విషయంలో సెల్ఫ్ కంట్రోల్ ఉండాలి. ఇంకొకటే చెప్తాను, కోపము అన్నది కంట్రోల్లో లేకపోతే సంఘాలు పాడైపోతాయి, శిథిలమైపోతాయి. చీటికి మాటికి కోపడ్డం, చీటికి మాటికి ఏదో మాట్లాడడం, గసురేసుకోవడం. కోపము మానము, ఆగ్రహం విసర్జించము, అది కీడుకే మూలము. అది వాక్యం. కోపమును విసర్జించాలి, సెల్ఫ్ కంట్రోల్ కావాలి. ఆ రకంగా మాన్యతతో సంఘంలో ఉన్న పెద్దలు పురుషులు ప్రవర్తించినప్పుడు సంఘానికి అద్భుతమైన క్షేమవృద్ధి కలుగును. సౌండ్ చర్చ్ ఉంటుందన్నమాట. టైం అయిపోయింది ప్రియులారా, మిగతా విషయాలు వచ్చే సందేశంలో నేను మీకు అందిస్తాను, చెప్తాను. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తి గల మా పరలోకపు తండ్రి నాయన, నీ వాక్యం కొరకు నీకు స్తోత్రములు. విత్తబడిన వాక్యాన్ని వంతులుగా ఫలింప చేయండి. వాక్యమైన బిడ్డలను, వారి కుటుంబాలను, వారి బిడ్డలను, వారికి కలిగిన సమస్తమును ఆశీర్వదించండి. Samruddi Vakyam కార్యక్రమాలను ఇంకను నీవు దీవించి వాక్యములో ఇంకా అనేక సత్యాలు నీ సంఘము తెలుసుకొనుటకు సమృద్ధి వాక్యాన్ని ఒక మంచి సాధనముగా ఇంకా వాడుకొనమని, నీ దాసుని వాడుకోమని మమ్మల్ని నీకే సమర్పించుకుంటూ యేసు ప్రభు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.